నమస్తే, welcome to our channel. Jaganmohan Reddy హయాంలో ఏపీ ఐపీఎస్ల తీరు ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా చర్చనీయాంశం అవుతోంది. మరి అధికారానికి తొత్తులుగా పనిచేస్తూ మరి అధికారం కోల్పోయాక కూడా ఇప్పుడు ఐపీఎస్ల మెడపై కత్తి వేలాడుతున్న పరిస్థితి ఇప్పుడు మనం చూస్తున్నాం. గత వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు దగ్గర నుంచి మరి అలాగే రఘురామకృష్ణంరాజు దగ్గర నుంచి అలాగే ఇప్పుడు ముంబై నటి వరకు కూడా మరి ఐపీఎస్ల తీరు వివాదాస్పదంగా అయితే మారింది. ఇప్పటికే 7 ఐపీఎస్లపై కేసుల కత్తి వేలాడుతుంది. ఇప్పటికే ఇద్దరికీ కూడా ఎఫ్ఐఆర్ ఇవ్వడం జరిగింది అంటూ వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. అయితే ముంబై నటి కేసు అన్ని కేసులపై కూడా ఇప్పుడు విచారణ జరగాలి, అప్పుడే ఐపీఎస్లకు కూడా శిక్ష పడాలి అంటూ కూడా ఏపీ ప్రజల నుంచి డిమాండ్ అయితే వినిపిస్తోంది. మరి వీళ్ళందరి గురించి కూడా కొంచెం డీటెయిల్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist DV Srinivas గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఐపీఎస్లను వాడుకుంటున్నారు అని చెప్పి అప్పటి ప్రతిపక్షాలు గగ్గోలు పెట్టుకొని చెప్పినా కూడా ఎవరు పట్టించుకుని పాపాన్ని పోలేదు. ఎప్పుడైతే ప్రభుత్వం మారిందో ఒక్కొక్కళ్ళ వ్యవహారం అయితే బయటకు వస్తూ ఉంది. అంటే ప్రజలకు రక్షణగా ఉండాల్సిన పోలీసులే ఎలాంటి పనులు చేస్తే అది ప్రజల్లోకి ఎలా వెళ్తుంది? అసలు పోలీస్ వ్యవస్థ మీద నమ్మకం ఉంటుందంటారా? అలాగే 7 ఐపీఎస్లకు కూడా కేసులు ఉండే అవకాశం ఉంటుంది అంటున్నారు. అండ్ ఇద్దరికి ఇప్పటికే ఎఫ్ఐఆర్ ఇచ్చారంటున్నారు. సో ఎందుకు వాళ్ళందరూ ఇంత వివాదాస్పదమయ్యారంటే ఏం చెప్తారు?
ఆంధ్రప్రదేశ్ పోలీస్ ఇప్పటికి ఏర్పడి దగ్గర దగ్గర 68-70 ఏళ్ళు అవుతుంది. ఈ 68 ఏళ్లలో ఎప్పుడూ రానంత చెడ్డ పేరు గత 5 ఏళ్లలో ఏపీ పోలీసుకు వచ్చింది. సత్యమేవ జయతే అనేది వీళ్ళ లోగో, నేరమేవ జయతేగా మార్చారు. అసలు నేరగాళ్ళు పోలీసులు కుమ్మక్కయ్యారని, రౌడీలే పోలీసులు, పోలీసులే రౌడీలు అన్నట్టుగా పరిస్థితి మనం చూసాం. ఇప్పుడు నువ్వు చెప్పిన ఈ ఎపిసోడ్ అంతా కూడా పిఎస్ఆర్ ఆంజనేయులు, సునీల్ కుమార్ వాళ్ళు మరి ఆ రోజు రఘురామకృష్ణరాజును అరెస్ట్ చేసి ఆ గుంటూరు సిఐడి కార్యాలయంలో ఇప్పుడు అందులో వాళ్ళిద్దరిపైన ఎఫ్ఐఆర్ అయినటువంటి పరిస్థితి. అసలు పిఎస్ఆర్ ఆంజనేయులంత మించిన వివాదాస్పద అధికారిని నేను నా అనుభవంలో చూడలేదు. కోడెల శివప్రసాద్ని బలి తీసుకున్నారు. ఆయన ఇంట్లో ఏదో ఫర్నిచర్ ఉందని ఆయన్ని బ్లాక్మెయిల్ చేసి ఆయన పిల్లల మీద, ఆయన మీద 17 కేసులు పెట్టి టార్చర్ పెట్టారు. అసెంబ్లీ స్పీకర్గా నా ఫర్నిచర్ తీసుకుపోండి అని ఆయన ఉత్తరాలు రాసినా కూడా తీసుకువెళ్లకుండా ఫర్నిచర్ దొంగ, ఫర్నిచర్ దొంగ అని ఆయన పైన ముద్రేసి పల్నాటి పులి బలి తీసుకున్నారు. చివరికి ఆయనే సూసైడ్ చేసుకునే పరిస్థితి కల్పించారంటే ఇవాళ కోడెల ఆ ఉసురు వీళ్ళకి తగులుతుంది. అంటే ఇప్పుడు ఇవాళ రఘురామకృష్ణరాజు ఆయన ఎంపీ, అతన్ని తీసుకొచ్చి ఆయన పుట్టినరోజు నాడు లాక్కొచ్చి ఆయన్ని సిఐడి కార్యాలయంలో చిత్రహింసలు పెడితే అరికాళ్ళు అసలు బొబ్బలెక్కి కమిలిపోయిన పరిస్థితుల్లో అక్కడ గుంటూరు జనరల్ హాస్పిటల్ సూపరింటెండెంట్ తప్పు రిపోర్ట్, ఆమె మీద కూడా చర్యలు తీసుకోవాలి.
ఎవరైతే ఆ రోజు రఘురామకృష్ణరాజు మీద మ్యాన్ హ్యాండ్లింగ్ తప్పు రిపోర్ట్ ఇచ్చిన గుంటూరు మెడికల్ కాలేజ్ ఆ ప్రిన్సిపాల్, హాస్పిటల్ సూపరింటెండెంట్ మిలిటరీ హాస్పిటల్లో చేర్చుకున్నారు. తర్వాత వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లో అన్నీ బయటపడ్డాయి, ఆయన ఏలు ఇరిగిందని, ఫ్రాక్చర్ అయిందని. అరే పార్లమెంటు సిగ్గుపడాలి. మీ పార్లమెంటు సభ్యుడిని గుంటూరు సిఐడి కార్యాలయంలో ఈ ఐపీఎస్లు నరకం చూపిస్తే స్పందించాల్సిన తీరులో స్పందించిందా లోక్సభ స్పీకర్? బాధ్యత లేదు వాళ్ళకి. ఎంపీని ఇలా చేయటం ఏంటమ్మా? ఆ ఎంపీ మీద ఎన్ని కేసులు పెట్టారు? ఆయనకు అసలు ఆయన పార్లమెంట్ నియోజకవర్గంలో తిరిగే స్వేచ్ఛే లేకపోతే హైదరాబాదులో, ఢిల్లీలో తలదాచుకున్న పరిస్థితి. వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో సిబిఐ ఎస్పీ మీద కేసు పెట్టారు. జగన్మోహన్ రెడ్డి మజాకానా? సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ మీద కేసు పెట్టించారంటే అతను ఈ రాష్ట్రపాటు కాదు, ఎక్కడో రాష్ట్రం ఆయన ఇక్కడ ఈ కేసు దర్యాప్తు చేయడానికి వస్తే ఒక మాజీ ముఖ్యమంత్రి తమ్ముడు కిరాతకంగా సొంత ఇంట్లో, సొంత ఊళ్ళో సొంత మనుషులు చంపితే ఆ కేసులో ఆయన మీద కేసు పెట్టించారంటే ఎవరప్పుడు ఎస్పీలు? అన్బురాజన్, ఫకీరప్ప. ఇప్పుడు వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి సిఐడి డైరెక్టర్ లెటర్ రాశాడంటే డీజీపీకి. ఇప్పుడు ఇవాళ ఈ ముంబై హీరోయిన్ నువ్వు చెప్తున్నది ఆ జత్వాని, జస్టిస్ ఫర్ జత్వాని ఒక ఉద్యమంగా మారుతోంది. టార్చర్ పెట్టారు ఆ కుటుంబాన్ని. ఆమె ఒక డాక్టర్, మోడల్, హీరోయిన్గా మారితే ఆమె పైన ఫోర్జరీ డాక్యుమెంట్లు సృష్టించి తప్పుడు కేసులు పెట్టి అక్కడెవడో పారిశ్రామికవేత్త ముంబైలో ఆమె ఏదో అతని మీద కేసు పెడితే అతను వచ్చి జగన్మోహన్ రెడ్డిని ఇక్కడ కలవటం, ఆ పారిశ్రామికవేత్త దగ్గర సెటిల్మెంట్ సీఎం అయినా చీఫ్ మినిస్టరా సెటిల్మెంట్ మినిస్టరా జగన్మోహన్ రెడ్డి. ఇవాళ ఈ Mumbai heroine Jethwani కేసులో A1 Jaganmohan Reddy, Sajjala Ramakrishna Reddy కాదు. Sajjala Ramakrishna Reddy డమ్మీ, జగన్మోహన్ రెడ్డి ఏది చెబితే అది చేసే పనోడు. A2 Sajjala Ramakrishna Reddy అవుతాడు, A3 పారిశ్రామికవేత్త అవుతాడు, A4 A5 వీళ్ళు వస్తారు. కుక్కల నాగేశ్వరరావు, ఇప్పుడు ఈ సదరు ఐపీఎస్లు నువ్వు చెప్పినాళ్ళు, కాంతి రాణా, లేకపోతే విశాల్ గున్ని, వీళ్ళు ఐపీఎస్లా జేపీఎస్లు అన్నారు వీళ్ళని. Jagan police service IPC JPC మారిందన్నారు, జగన్ పీనల్ కోడ్ అన్నారు. గత ఎన్నికల ప్రచారంలో జనసేన, తెలుగుదేశం, చంద్రబాబు. ఇది జేపీఎస్ కాదమ్మా, ఇది జేఆర్ఎస్, జగన్ రౌడీ సర్వీస్. వీళ్ళు పోలీస్ ఆఫీసర్లు ఎలా అవుతారు? వీళ్ళు రౌడీలు. వీళ్ళు రౌడీలుగా వెళ్ళి ముంబైలో హీరోయిన్ని, ఆమె కుటుంబాన్ని తీసుకొచ్చారంటే 18 రోజులు గెస్ట్ హౌస్లో, VTPS guest హౌస్లో చిత్రహింసలు పెట్టారంటే, 40 రోజులు వాళ్ళని జైల్లో పెట్టారంటే ఈ రాష్ట్రం వాళ్ళ వాళ్ళు ముంబైలో ఉండేవాళ్ళు, ఈ రాష్ట్రం కాదు. ఆమె తల్లి ఆర్బీఐలో రిటైర్డ్ ఎంప్లాయీ, 68 ఏళ్ళు, తండ్రి మిలిటరీ సర్వీస్లో 72 ఏళ్ళు, సీనియర్ సిటిజన్స్. దుబాయ్లో వ్యాపారం చేసుకునే వాళ్ళ అన్నని 40 రోజులు జైల్లో పెడతారా? ఫోర్జరీ డాక్యుమెంట్లు సృష్టిస్తారా? ఎవడా kukkala vidyasagar? ఆ kukkala vidyasagar న్యూడ్ వీడియోలు పంపిస్తాడా ఆడబిడ్డలకి? వీడు మనుషుల మృగాల ఆటవిక రాజు ఇది. ఇది ఆంధ్రప్రదేశ్ కాదు, ఆటవిక ప్రదేశ్గా చేశారు. అరే వాడు అనంతబాబు ఒక న్యూడ్ వీడియో పంపిస్తాడు ఇంకో ఆడబిడ్డకి, ఇడు మాధవ్ గాడు ఒక వీడియో పంపిస్తాడు న్యూడ్ వీడియో. జగన్మోహన్ రెడ్డి అవి చూసుకుంటుంటాడా? అసలు ఇంత భ్రష్టుడా, ఇంత భ్రష్టమైనటువంటి రాజకీయ పార్టీని నా అనుభవంలోనే చూడలేదు.
అంటే ఇంకొకటి సార్, ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి హయాంలోనే జరిగిందని చెప్పి క్లియర్గా మనకు అర్థమవుతుంది. అయితే ఎప్పుడైతే డీజీపీ ఈ వివాదాస్పద ఐపీఎస్లందరినీ రోజు వచ్చి రిపోర్ట్ చేయమన్నారో అప్పుడు YCP గగ్గోలు పెట్టింది, కావాలనే కక్ష కట్టింది వీళ్ళ మీద అని చెప్పి. మరి అప్పుడు స్పందించినప్పుడు వీళ్ళపై ఇన్ని ఆరోపణలు వస్తే ఇప్పుడు YCP నుంచి ఒక్కళ్ళు కూడా వచ్చి ఎందుకు స్పందించట్లేదు, ఆడబిడ్డలోకి అన్యాయం జరుగుతుంది అని మాట్లాడే వ్యక్తి ఇప్పుడు ఎందుకు మాట్లాడట్లేదు అంటే ఏం చెప్తారు?
అక్క చెల్లెళ్ళు అంటారు, నా అక్క చెల్లెళ్ళు అంటాడు మాట్లాడితే. అతను ఎవరిని అక్కన్నా చెల్లన్నా వాళ్ళు భయపడిపోతున్నారు. ఒరి నాయన మా జోలికి రాబాకరా నాయన అనుకున్న పరిస్థితి. ఓట్లు ఇవాళ కూటమికి ఇన్ని ఓట్లు ఎందుకు పడ్డాయి, ఇంతమందిని ఎందుకు గెలిపించారు? తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఇవాళ 57% ఓట్లేశారంటే అవన్నీ ఆడబిడ్డల ఓట్లే, కన్నీళ్లతో వేశారు, ఈవీఎంలో నింపేశారన్నమాట. ఇతను మళ్ళా వస్తే జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని బతకనివ్వడు, మా ధన మాన ప్రాణాలకి రక్షణ లేదు, భూములకు భద్రత లేదు, ఆస్తులకు భద్రత లేదు, ప్రాణాలకి భద్రత లేదు, ఆడబిడ్డలకే భద్రత లేదు. ఇప్పుడు ఇది ముంబై హీరోయినే క్లాసిక్ ఎగ్జాంపుల్. 30,000 మంది అదృశ్యమయ్యారని పవన్ కళ్యాణ్ ఆరోపించాడు, విమర్శలు చేశాడు. హోంశాఖ ఇంటెలిజెన్స్ వాలంటీర్లు కీచకులుగా మారారు, పింఛన్లు ఇస్తామని వాళ్ళ ఇళ్ళకెళ్ళి ఆ మహిళలను ఎత్తుకుపోవటం, విద్యా దీవెన ఇస్తామని, వసతి దీవెన ఇస్తామని ఫోన్ నంబర్లు ఆడపిల్లల తల్లిదండ్రుల దగ్గర తీసుకుని వాళ్ళని వేధించటం. ఎంతమంది వాలంటీర్లు కీచకులుగా, వీళ్ళంతా కీచకులు కాదు. ఈ అనంతబాబు ఒక కీచకుడు, వాడు మాధవ్ ఒక కీచకుడు, ఇప్పుడు ఈ కుక్కలాడు ఒక కీచకుడు, విజయసాయి రెడ్డి, ఆ ఎండోమెంట్ శాంతి, మదన్ మోహన్ వాడు భ్రష్టు పట్టించాడు రాజ్యసభ.
సుధాకర్.
ఒకడు గంట అంటాడు, ఇంకోడు అరగంట అంటాడు, అవంతి, అంబటి రాంబాబు భ్రష్టులు అన్నమాట. వీళ్ళంతా కీచకులుగా మారారు. అదొక కీచక పార్టీ అయిపోయింది, ఏది? వైఎస్ఆర్ కాంగ్రెస్ అన్నమాట. ఇంకా నువ్వేమంటున్నావు, వాళ్ళు ఎవరు మాట్లాడట్లేదు ఏంటంటే, వాళ్ళు ఎవరు స్పందించట్లేదంటే, ఇంట్లో తంతారు స్పందిస్తే పెళ్ళాం పిల్లలు, వీళ్ళకి లేరమ్మా ఆడబిడ్డలు, వీడికున్నారు ఇద్దరు ఆడపిల్లలు, అంబటి రాంబాబుకి ఇద్దరు ఆడపిల్లలు, వాడు అనంతబాబుకి ఇద్దరు ఆడపిల్లలు.
వీడు అసలు ఈయన ముఖ్యమంత్రి, సెటిల్మెంట్ మినిస్టర్, ఆయనకి ఇద్దరు ఆడపిల్లలే, హర్ష, వర్ష. నీ ఆడపిల్లలకి ఈ పరిస్థితి వస్తే ఇప్పుడు జిత్వాని ఆడబిడ్డ కాదా? జిత్వాని ప్లేస్లో హర్ష ఉంటే, వర్ష ఉంటే, అరే ఆడబిడ్డలు ఉసురు పోసుకున్న వాళ్ళు ఎవ్వరూ బాగుపడలేదమ్మా. కన్నీళ్లతో పెట్టిన శాపాలే ఇవాళ వాళ్ళకి ఈ పరిస్థితి. నీ సొంత చెల్లెళ్ళే నిన్ను శపించారు. కొంగు చాచి కన్నీళ్లతో అడుగుతున్నాం మా అన్న పార్టీని ఓడించండి అని. మా నాన్న రక్తంతో తడిసిన సింహాసనం మీద కూర్చున్నాడు మా అన్న అంది సునీత. షర్మిల తల్లి ఉసురు పోసుకున్నాడు, పిన్నమ్మ ఉసురు పోసుకున్నాడు. విజయమ్మ ఓటేయొద్దని ఆడియో వీడియో వదిలి, సౌభాగ్యమ్మ ఓపెన్ లెటర్ రాసింది ఓటేయొద్దని. నీ కుటుంబమే ఉసురు పోసుకున్నావే. ఇవాళ ఇంతమంది ఆడపిల్లలు నిన్ను నీ యదానబడి ఏడుస్తున్నారు. ముంబై హీరోయిన్ సమస్య కాదు ఇది. ఒక కోల్కత్తాలో ఆర్జీకర్ హాస్పిటల్లో జరిగిన ఇన్సిడెంట్, అక్కడ ఒక డాక్టర్ చిత్రహింసలు పెట్టి చంపేశారు. హత్యాచారం, అటు అత్యాచారం చేశారు, హత్య చేశారు, ఇరిచేశారు ఆ ఆడబిడ్డని. రాక్షసులు, కిరాతకులు కూడా చేయరే ఆ పని. చనిపోయి బతికిపోయింది ఆ బిడ్డ, బతికుండి చచ్చిపోతుంది ముంబై హీరోయిన్ జిత్వాని.
అదే అమ్మాయి డేర్గా ఉంది కాబట్టి బతికింది, లేదు భయపడి ఏమైనా చేసుకుని ఉంటే ఆ మచ్చ ఎప్పటికీ.
6 నెలలుగా నిద్రలేదు, ఉలికిపడి లెగుస్తున్నాం. తల్లిదండ్రులు వాళ్ళు ఈ 6 నెలలుగా నిద్రలేదని మొన్న ఛానల్ ఇంటర్వ్యూలో కన్నీళ్లు పెట్టుకున్న పరిస్థితులు. ఇవాళ జస్టిస్ ఫర్ జిత్వాని అనేది అదొక ఉద్యమంగా రావాలి. ప్రజా సంఘాలు, పౌర సంఘాలు, ఉద్యోగ సంఘాలు, మహిళా సంఘాలు, విద్యార్థి సంఘాలు మొత్తం రోడ్ల మీదకి వచ్చి ఇవాళ జస్టిస్ ఫర్ జిత్వాని కోసం పనిచేయాలి. ఆమెలో భరోసా నింపాలి.
అంటే ప్రభుత్వం కూడా సరైన యాక్షన్ తీసుకొని అందరికీ కూడా శిక్ష పడేలాగా చూస్తేనే పోలీస్ వ్యవస్థపై కూడా ఒక
కూటమి ప్రభుత్వం దా బాధ్యత, చంద్రబాబు దా బాధ్యత, ముఖ్యమంత్రి, Deputy CM Pawan Kalyan ఆ బాధ్యత తీసుకోవాలి. ఆడబిడ్డ జోలికి వస్తే అదే చివరి రోజు అన్నాడు మొన్న ముఖ్యమంత్రి. ఏ ఆడబిడ్డ మీదైనా ఎవడన్నా చెయ్యేస్తే అదే వాడికి ఆఖరి రోజు అవుతుంది అన్నాడు. ఇప్పుడు ఇది మరి చూపించాలా, యాక్షన్ కావాలి. కార్యాచరణలో ఇవాళ చంద్రబాబు ప్రభుత్వం, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఎంపీలంతా రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళాలి. ద్రౌపది ముర్ముని డిమాండ్ చేయాలి. వీళ్ళు ఐపీఎస్ల రద్దు చేయమనాలి. ఈ 7 భ్రష్టుల యొక్క ఐపీఎస్ని రద్దు చేయమని ద్రౌపది ముర్ముని వినతిపత్రం ఇచ్చి అక్కడ యూపీఎస్సీ చైర్మన్, ప్రధాని మోడీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా దృష్టికి తీసుకువెళ్ళి ఇక్కడ ఈ ఐపీఎస్ భ్రష్టులను, ఈ జగన్ రౌడీ సర్వీస్ అనేది లేకుండా చేయాలి. మరొకసారి ఇలాంటి తప్పు చేస్తే ఇది జరుగుద్దనే గుణపాఠాన్ని కేంద్ర ప్రభుత్వం ఇస్తే తప్ప, ద్రౌపది ముర్ము చేస్తే తప్ప వీళ్ళల్లో మార్పు రాదు.